Audio Jungle.
నా గంపే నిండాలనుకుంటే అది స్వార్థం కాదు, క్రమాన్ని పాడు చేస్తున్నాం. అందుకని అక్రమం చేయవారులారా నా యొద్ద నుంచి తొలగిపోండి అన్నాడు. అంటే ఆ స్వస్థ అద్భుతాలు చేసిన వాళ్ళే కదా, ప్రవచించిన వాళ్ళే కదా, దెయ్యాలు ఎలగొట్టిన వాళ్ళే కదా. వాళ్ళు వాళ్ళు ఎవరు నమ్మాలో? ఎవరు నమ్మాలో? ఓ పాస్టర్ గారట, దెయ్యాలు ప్రా దెయ్యాలు ఎలగొట్టే పాస్టర్ గారు అంట ఆయన. ఆయన ఎవరైనా దెయ్యం పట్టిన వాళ్ళు వస్తే వాళ్ళ ముందు నిలబడి పరస్ తీస్తాడంట. పరస్ తీసి ఇలా ఓపెన్ చేసి చూస్తాడంట, రప్పించండి. ఒకళ్ళు అడిగారంట, అయ్యగారు దెయ్యాలు పట్టిన వాళ్ళు వచ్చినప్పుడు అలా పరస్ తీస్తా మర్యాదగా ఎటు చూస్తావు, ఎట్లా రమ్మంటావు, అసలు పర్సలు ఏముంది సార్ అని చూస్తే పాస్టర్ గారి ఫోటో. ఏందండి పాస్టర్ గారి ఫోటో చూస్తుంటే ఈ సైతాన్ని జయిస్తున్నా, ఈ పెద్ద లెక్క, ఇంట్లో సైతాన్నే జయిస్తున్నా, ఇది పెద్ద లెక్క, రమ్మ బలం అసలు చూడు. అట్లా వీళ్ళ మొక్కలు వాళ్ళ మొక్కలు చూసి కాదు, వీళ్ళు ఏసే మొక్కలు చూసి అద్భుతాలు చేసిన వాళ్ళు. కానీ ఆయన ఏమంటున్నాడు, వాళ్ళ ఆడోళ్ళ మొఖాలు చూసి దెయ్యాలు పట్టిన వాళ్ళు బాగు చేసిన రకాలు కాదు, ఏసై మొఖాన్ని చూసి బాగు చేశారు వీళ్ళు. అందుకనేమంటున్నారు, ప్రవచించలేదా, నీ నామం పేట ప్రవచించలేదా, దెయ్యాలు అలగొట్టలేదా, అద్భుతాలు చేయలేదా అని. మరి ఆయన ఏమనాలా? Super, wonder wonder wonder, you are the mir miracle ministry, మీది అద్భుతమైన పరిచర్య, నా ప్రియమైన సేవకులారా కమాన్ అనాలా. ఏమన్నాడు ఆయన? అక్రమం చేయవారులారా నా నుండి మిమ్మల్ని మిమ్మల్ని కట్టేది దేవుని వాక్యం. ఆమేన్. స్వస్థత దేవుని శక్తిని కనపరిచేది, వాక్యం ఆయన ఎవరో తెలియజేసేది. ఆమేన్, హల్లెలూయా. స్వస్థత ఆయన శక్తిని కనపరుస్తుంది. ఆయన శక్తిమంతుడు, ఆయనకి సమస్తం సాధ్యమని. కానీ వాక్యం ఆయన ఎవరు నీకు అర్థమైతే చెప్పేది. కనుక దేవుని వాక్యం మనకు తెలియాలి. అక్రమంలో ఉండకూడదు, అక్రమ పోకడలు ఉండకూడదు, అక్రమంగా నడవకూడదు. మనం దేవుని పిల్లలం, క్రమంగా నడవాలి. క్రమబద్ధ క్రమబద్ధికమైన అనుభవాల్లో కట్టబడటం వల్ల మనం ఫలించే చెట్లులాగా ఉంటాం. ఆమేన్, హల్లెలూయా. హెబ్రీ పత్రిక ఏడు పదకొండు, త్వరగా త్వరగా చాలా విషయాలు ఉన్నాయి. హెబ్రీ ఏడు పదకొండు.
ఆ లేవీయులు యాజకులయ్యుండగా ప్రజల ధర్మశాస్త్రము ప్రజలకు ధర్మశాస్త్రం ఇయ్యబడెను గనుక ఆ యాజకుల వలన సంపూర్ణ సిద్ధి కలిగిన ఎడల అహరోను క్రమము.
గనుక
చేరిన వాడని చెప్పబడక
జాగ్రత్త అండి. అహరోను క్రమం. అహరోను కోసం అహరోను గారి కోసం చాలా విషయాలు మీతో చెప్పాను అంత మునుపు. అహరోను గారు మోషేని వెంబడించినప్పుడు ఎటువంటి అనుభవాలు కలిగి ఉన్నాడో చెప్పాను. ఒక క్రమం కనబ అహరోను క్రమం. అది ఏ క్రమం? అహరో యాజక క్రమంలో ఒక క్రమం, అహరోను క్రమం. అంటే ప్రధాన యాజకులు వీళ్ళు. బలిపీఠం మీద జరిగే పరిచర్యకు వీళ్ళు అర్హులు, వీళ్ళు ప్రధాన యాజకులు. హెబ్రీ ఏడు ఎనిమిది, హెబ్రీ పత్రిక ఏడు ఎనిమిది.
లేవి క్రమము చూడగా చావునకు లోనైన వారు పది వంతులను
లేవి క్రమం, లేవి గోత్రాన్ని ఏర్పాటు చేశాడు. లేవి క్రమంలో బలిపీఠం కింద జరిగే పరిచర్యలో పాలిభాగస్తులు. బలిపీఠం మీద జరిగే పరిచర్య అహరోను క్రమం, బలిపీఠం కింద జరిగే పరిచర్య లేవి క్రమం. ఇంకా చూడండి, అదే హెబ్రీ పత్రిక ఏడు పదిహేడు.
ఏలయనగా
ఎలా అనగా ఏ క్రమం అట? మెల్కీసెదెకు క్రమము. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఆది కాండం పద్నాలుగు అధ్యాయంలో అబ్రహాము గారు ఐదు రాజులు జయించి వస్తున్నప్పుడు రొట్టె ద్రాక్షరసం చేత పట్టుకొని అబ్రహాముకి ఎదురై అబ్రహాముకి రొట్టె ద్రాక్ష ఇచ్చిన మెల్కీసెదెక్ ఎవరితను? బైబిల్లో ఈయన చరిత్ర ఆ వంశావళి శాఖలేవి లేవు. దేవుని చేత ఏర్పరచబడి పంపబడిన వ్యక్తి మెల్కీసెదెకు క్రమం. అంటే మెల్కీసెదెకు క్రమంలో ఉన్న వాళ్ళు ఎట్లా ఉంటారు అంటే ఈ లోక సంబంధమైన వాటితో సంబంధాలు బాంధవ్యాలు కలిగి ఉండరు. యేసు ప్రభు మెల్కీసెదెకు క్రమంలో చేర్చబడిన వాడని బైబిల్ చెప్తుంది. ఒక రోజున మరియమ్మ వాళ్ళ వాళ్ళ తమ్ముళ్ళు వాళ్ళ చెల్లైలు యేసే దగ్గరికి వస్తారు. వాక్యం జరుగుతూ ఉంది. కొంతమంది విచిత్రంగా ఉంటారండి. దేవుని వాక్యం చెప్పేటప్పుడు కొంతమంది భలే విచిత్రంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఎలా ఉంటారు అంటే, ఎంతమంది వచ్చారా, ఎవరెవరు వచ్చారా, ఎటు నుంచి వస్తున్నారని దిక్కులు చూస్తా ఉంటారు. వాక్యం వినరు వీళ్ళు. ఏమనరు? వాక్యం వినరు వీళ్ళు. కౌంటింగ్ మ్యాన్స్ అనమాట. అబ్బో బాగా వచ్చారా జనం, అబ్బో పర్వాలేదే అంటే కౌంట్ చేస్తారు వీళ్ళు. విడిగా చూస్తే అది వేరు. వాక్యంలో వీళ్ళేదో పెద్ద అందరికి భోజనాలు పెట్టేటట్టు, వీళ్ళేదో ఏదో ఇచ్చేటట్టుగా ఓ ఎగబడి చూస్తుంటారు. ఓ ఇక వాక్యం అంటారు, అబ్బో ఎస్కే ఎత్తే రాలరా, ఏంది ఎస్కే, ఏయ్ మూతి పళ్ళు రాళ్ళ బీగుతారాడ, ఎస్కే ఎత్తావా, ఎవరి మీద వస్తావు నువ్వు? ఏదో పెద్దోళ్ళు నానుడు చెప్పి ఎస్కే ఎత్తే రాళ్ళదని నువ్వు తగులుకో, ఎస్కే ఎత్తే రాళ్ళని జనం. ఏయ్ వీళ్ళు ఎటువంటి వాళ్ళు, ఒకడు అట్టగే చూస్తున్నాడు. ఓ ఎగబడి చూసి సడన్గా మరీ ఏమని చూసి, అయ్యి బాబాయ్ యేసుప్రభు అమ్మ అమ్మ అమ్మగారు వచ్చారు, వాళ్ళ తమ్ముళ్ళు వచ్చారని తప్పగా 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 నెట్టుకొని వస్తున్నాడు. వాక్యం వినట్లే. కొంతమంది మధ్య మధ్యలో రవాణా శాఖ వాళ్ళు ఏనరు, ఈయన వాళ్ళు ఎవరు అడ్డబడి తిరుగుతుంటారు.
పోయి అంటాడు, అయ్యా మీ అమ్మ వచ్చింది. యేసు ప్రభు అన్నాడు, ఓ my mummy ఇస్కేం, హల్లెలూయా, సంగమా వన్ మినిటే అని మైక్ పెట్టిపోయాడా? ఎవరు నా తల్లి, ఎవరు నా చెల్లి? మైండ్ పోయింది వాడికి. ఎవరు నా తల్లి, ఎవరు నా చెల్లి అంటాడు. ఏంది వచ్చారని చెప్తుంటే మైండ్ పోయింది అయింది దీనికి. ఆయన ఏమన్నాడు, నా తండ్రి చిత్త ప్రకారం చేవారే నా సంబంధులు అంటాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. అంటే మాకు బంధుత్వాలు బాంధవ్యాలు ఉండవు. అర్థమైందా? హల్లెలూయా. ఇక మా పాత్రలు చూడండి, ఆడ ఫంక్షన్ అయితే ఆడ అమ్మ రే అమ్మగారిని ఎక్కించుకొని పాడే ఆడపోయి ఒకరోజు ఉండం, రేపు ఇంకో చోట ఫంక్షన్ ఉందిలే, ఆడకొడి పోయి ఆడకొడి చదివింపేసి వస్తాం. ఇదే సేవ. ఇక సోమవారం ఎక్కితే శనివారం దిగుతాడు మావాడు, మళ్ళీ ఆదివారం బలిపీఠం ఎక్కుతాడు, మళ్ళా సో మళ్ళా ఆది సోమవారం దిగుతాడు, ఇక బలిపీఠం దిగి మళ్ళీ బండి ఎక్కుతాడు. ఇక చూసుకో, ఇక సుట్టలు కాడ తిరగడమే, ఇదొక సేవ. నాకెవరు బంధువులు? మీరు నా సిలువ రక్త బంధువులు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. నా కుటుంబానికంటే ఎక్కువ ఎక్కువ ప్రాముఖ్యత ఎవరికి ఉందంటే మీకే ఉంది. దేవుని చిత్తం చేయవారే ఆయన తల్లిదండ్రులు అని చెబుతున్నాడు. మెలికేసేదే క్రమం అంటే ఈ లోకంలో ఏదున్నా కూడా లేనట్టుగానే బ్రతకాలి. ఆమేన్, హల్లెలూయా. మెలికేసేదే క్రమం. ఇంకా రోమపత్రిక ఆరు పదిహేడు రెండు విషయాలు చెప్పి ముగిస్తా, ఇంకొన్ని కార్యక్రమాలు ఉన్నాయి.
మీరు పాపమునకు దాసులై ఉండిరి గాని ఏ ఉపదేశ క్రమమునకు మీరు అప్పగింపబడితిరో
పాపానికి దాసులై ఉన్నవారు విడుదల పొందాలంటే ఉపదేశ క్రమం. ఏ క్రమం?
ఉపదేశ
ఏ క్రమం? ఉపదేశ క్రమం. ఉపదేశ నాదం వినబడాలి. ఉపదేశ క్రమం అంటే వాక్యాన్ని సేవకుడు క్రమంగా ఘనంగా బోధించినప్పుడు పాపములో పేరుకుపోయిన మనుషులు ఆటోమేటిక్ విడుదలకు వస్తారు. ఆమేన్. దేవుని వాక్యానికి బలం ఉంది. ఆయన వాక్కును పంపి రోగులు బాగు చేశాడు. ఆయన వాక్కు వెలుగు తోట వెలుగు కలిగింది. నువ్వు చీకట్లో ఉన్నావా? పాపంలో ఉన్నావా? వ్యాధుల్లో ఉన్నావా? రోగంలో ఉన్నావా? లోక సంబంధిగా ఉన్నావా? దేవుని వాక్యం చెబుతుంది, ఆయన వాక్కును పంపి రోగులు బాగు చేయడమే కాదు, ఆయన వాక్కు వెళ్ళడగు తోడనే ఇదిగో జ్ఞానం లేని వారికి, తెలివి లేని వారికి తెలివి జ్ఞానం కలుగుతుంది. హల్లెలూయా. ఉపదేశ క్రమం. దైవజనుడికి నేను ఉపదేశం చెప్పాలి, లోతైన సంగతులు మీకు బోధించాలి, వాక్యాన్ని ఉన్నది మాట్లాడాలి. అలా మాట్లాడడం వల్ల, అలా చెప్పడం వల్ల, అలా వినడం వల్ల మీరు లోతుగా నాటబడతారు. అందుకనే వారంకి వచ్చి ఒక వాక్యం చెప్పట్లేదమ్మా. నా గంట ప్రసంగం కొట్టిన పిండి అలవాటే కదా, వదిలిపెడితే సాయంత్రం దాకా బాగుతూనే ఉంటా. ఈ విషయాలు బో మాట్లాడుతూనే ఉంటా. సాలిపోవడం మీకు తప్ప ఇక నాకు ఇంకా ఇక చెబుతానే ఉంటా చెబుతానే ఉంటా.
వారికి వచ్చి ఒక వాక్యం చెప్పు, చక్కని వాక్యం. ఈరోజు దేవుడు ఇలా అయిపోయింది, చక్కగా అలా అంతే అయిపోయింది. ఏముంది? వారికి ఒక వాక్యం. నాకు తెలిసింది ఎంత తెలుసా? ప్రసంగించడం వేరు, బోధించడం వేరు. ప్రసంగించడం షేక్ అయిపోద్ది బలిపీఠం, అసలు ఒక్క ఊపు పెడతాం. మీకు చెప్పే విషయాలు బయట మాట్లాడతా కొన్ని కొన్ని సందర్భాల్లో అసలు ఊ ఊగుద్ది. అబ్బా సూపర్ చెప్పాడా ఎవడు గోవిందపురం పాస్టర్, ఏ మా మామూలేదా, మసాలా గట్టి దినుసు గట్టి కొట్టాడు, సూపర్ ఉంది కూర, దేవుడికి స్తోత్రం కలుగును గాక, అయిపోద్ది. కానీ మిమ్మల్ని ఒక సంఘ కాపరిగా ప్రసంగించట్లేదు, బోధిస్తున్నా. అందుకనే ఈ దేవదూతల గురించి నా ప్రత్యక్షత రెండు వేల ఇరవై మూడో సంవత్సరం మొదలుపెట్టా. ఇప్పుడు ఏ సంవత్సరం వచ్చింది? ఎన్ని సంవత్సరాలు గడిచిపోయింది? మూడు సంవత్సరాలు. యెషయా ఆరు రెండేనా? అంతే. మరి మరి ఆడ అంత మ్యాటర్ ఉంటే మరి ఒక్కొక్క వాక్యం తీస్తే మన బతుకు సరిపోద్దా? అమ్మా సరిపోద్దా? ఎన్ని మొన్న వారం మాట్లాడే మాట్లాడుతున్నానా, ఇంకేం లేవా? చెప్పింది చెప్తుంటే ఓ చెప్పింది చెప్తున్నాడు ఈ ముసలోడు, సోది ఎక్కువైనాడు ఉంది ఈ ముసలోడు, తిదే వాళ్ళ చెప్పింది చెప్తున్నాడు. చెప్పింది చెప్పట్లే, మ్యాటర్ రావడానికి కొంచెం రీక్యాప్ ఇస్తున్నా. మొన్న వారం చెప్పింది కొంచెం పరిచయం చేసి మొదలు పెడుతున్నా, నీకు అర్థం అవ్వాలి కదా ఏడ మొదలు. అందుకని దాని అర్ధగంట పాటిని పదిహేను నిమిషాల పాటిని దాన్ని పరిచయం చేసి మళ్ళీ కథలోకి వస్తున్నా. అంతేనా కదా? సీరియల్ చూస్తారు కదా మీరు, రీక్యాప్ ఎందుకు అది కూడా చూస్తాం కదా మరి. స్వామి మనం అవి మాత్రం బాగా ఓ ఎస్ఐ ఆరు రెండా దేవదూతల ఆరు రెక్కలు ఓ ఎక్కడ మాత్రం భలే యాక్షన్ చేస్తావు నువ్వు, ఆడ మాత్రం కొట్లో కొబ్బలే చేస్తుండవు. అది నువ్వు బాగు చేద్దా? దేవుని వాక్యం నువ్వు బాగు చేద్దా? దేవుని వాక్యమే. అందుకనే నేను నేర్చుకున్న పద్ధతి బోధించడం కాదు, బోధించడం నేను చెప్పి ప్రసంగించడం కాదు, బోధించాలి. బోధలో దించాలి. ఏం చేయాలి? బోధలో మెల్లగా దించాలి. వాక్యంలో ఏ సంగతులు ఉన్నాయి ఏమండి? క్రమం. ఓ క్రమంగా కొన్ని మాటలు ముగించేయచ్చు, కానీ బైబిల్లో క్రమాన్ని గురించి ఏ ఏ విషయాలు రాయబడ్డాయి, ఏ ఏ సంగతులు ప్రస్తావించి ఈ మాట్లాడడం వల్ల బైబిల్ ప్రేమికులు భలే ఇష్టపడతారు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. నాకైతే ఇలా ప్రసంగం చేసే వాళ్ళు పోయి ఇష్టమండి. ఇలా మాట్లాడే వాళ్ళ ప్రసంగాలు అయితే నేను భలే రాసుకుంటా కూడా. ఎన్నో సంగతులు ఉంటాయండి, తెలిసిన ఉండొచ్చు, తెలియని ఉండొచ్చు, రాసుకుంటా చక్కగా. నేనే చక్కగా నోట్స్ రాస్తానండి. ఇదిగో మెయింటైన్ చేస్తా. ఇటు నోట్స్ పక్కన బైబిల్ పక్కన పెడితే బైబిల్ పెద్దగా ఉంటాయి. ఎందుకంటే ఎన్నో విషయాలు ఒక్క పుస్తకమే వేల పుస్తకాలకి నాంది పలుకుతుంది. దేవుడికి స్తోత్రం కలుగునగాక.